అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. కారులో ఎక్కడికి వెళ్తున్నావు అక్క అంటే వెళ్తుంటాను, అలా మీరు చూస్తూ ఉండండి. ఈ నెల ఇరవై ఐదో తారీఖున రథసప్తమి అండి. మనం శ్రీకాకుళంలో మేము ముఖ్యంగా ఉండడం, అరసవెల్లికి అతి చేరువలో ఉండడం చాలా మహా అద్భుతంగా మేము భావిస్తున్నాం అనమాట. రథసప్తమి స్టేట్ festivalగా అయింది, అందరికీ తెలిసిన విషయమే. ఆదివారం పడిందండి, అద్భుతంగా ఉంది. అయితే నేను చెప్తా ఉంటాను, మీరు అలా చూడండి ఎంత చక్కగా సూర్యనారాయణమూర్తి మొత్తానికి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల లైటింగ్తో ఎంత చక్కగా అలంకరణ చేశారని వన్ బై వన్ నేను అసలు ఆ రోజు ఏంటి అనేది, ప్రజెంట్ మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యే ఉత్సవాలు ఏమేమి జరుగుతున్నాయి అనేది, ఇంకా మనం ఏమేమి ఆ రోజు చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వన్ బై వన్ చూడండి. మనకి ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి ఈ విధంగా అలంకరణ చేశారనమాట. ఈ ఆదిత్యునికి దగ్గరలో ఉండడం నిజంగా చాలా చాలా అదృష్టం. లాస్ట్ ఇయర్ ఫైవ్ డేస్ అయ్యిందండి ఉత్సవాలు, ఈవెంట్స్ ఏవైనా సరే. కానీ ఈ సంవత్సరం మాత్రం సెవెన్ డేస్ అనమాట. అంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు, ఇరవై ఐదునే రథసప్తమి ఆదివారం పడింది కాబట్టి ఆ రోజు వరకు. లాస్ట్ ఇయర్ అయితే హెలికాప్టర్ రైడ్ ఉండిందండి. ఈ ఇయర్ కూడా helicopter ride, hot air balloon ride కూడా జరుగుతున్నాయి అనమాట. ఈ ఇయర్ వచ్చింది ఇది. ఇంకా మన కోడి రామ్మూర్తి స్టేడియంలో అనేక రకాలైన కల్చరల్ programs జరుగుతున్నాయి అనమాట. పంతొమ్మిదో తారీఖు సాయంత్రాన శోభయాత్ర జరగాల్సి ఉండేదండి. అనుకోకుండా ప్రముఖ రాజకీయవేత్త గుండ సూర్యనారాయణ గారు స్వర్గస్థులయ్యారనమాట. ఆయన అక్కడ దగ్గరలో ఉంటారు, చాలా మంచి ఆయన అండి. అందుకని చెప్పి ఫస్ట్ మూడు రోజులు జరగాల్సిన ప్రోగ్రామ్స్ అన్నీ కొంచెం మార్పులు చేసి తగ్గించారనమాట. అందుకని చెప్పి ఆ రోజు జరగాల్సిన శోభయాత్ర అనేది ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నానికి షిఫ్ట్ చేశారనమాట. ఎందుకంటే చాలా ఇబ్బందే కదా, అందరూ గుర్తు చేసుకున్నారు. చాలా చాలా మంచివారండి. ఎక్కడున్నా ఆయన మంచి జరగాలి, సంతోషంగా ఉండాలని కోరుకుందాం స్వర్గంలో అయినా. అది అయితే ఎలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయంటే శ్రీకాకుళం అంతా దద్దరిల్లిపోతుంది నిజంగా చెప్పాలంటే. చూసారా, సూర్య నమస్కారాలు ఎలాగనేది ఇక్కడ ఉంటాయండి. సీతకోక చిలుకలు లాంటివి పైన పెట్టి ఫుల్గా అలంకరణ చేశారు. మన కేఆర్ స్టేడియం, ఇంకా ఎన్టీఆర్ ఎంఎస్ స్కూలు, మన ఎయిటీ ఫీట్ రోడ్డు, ఇంకా చుట్టూ పరిసర ప్రాంతాలన్నింటిలో ఫుల్ ఎంగేజ్గా ఉన్నాయన్నమాట. అనేక రకాలైన కల్చరల్ programs జరుగుతున్నాయండి. ప్రముఖ వ్యక్తులు ఎస్ఎస్ తమన్ గారు, ఇంకా సాయి కుమార్ గారు, ఆది గారు, జబర్దస్త్ టీము, డా డీ డ్యాన్స్ టీము, ఇంకా చాలా రకాలైనటువంటి మన గోరేటి వెంకన్న గారు, ఇంకా అనేక రకాలైన ప్రముఖ వ్యక్తులు వస్తున్నారనమాట. మన లోకల్గా ఏవైతే ఉన్నాయో మన శ్రీకాకుళంకి సంబంధించి కొన్ని రకాలైన ఉన్నాయి కదా, I mean మనకు మాత్రమే తెలిసినవి తప్పిటిగుళ్ళు, బోల్డ్ సాంప్రదాయ నృత్యాలు ఉన్నాయి కదా, అలాంటివే కాకుండా ఇతర రాష్ట్రాలు, రాష్ట్ర పండుగ అయింది కాబట్టి ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల దగ్గర నుంచి, ఇతర జిల్లాల నుంచి అనేక మంది వస్తారండి. అయితే ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వస్తే మాత్రం శ్రీకాకుళం కాంప్లెక్స్లో ఎవరైతే దిగుతారో అక్కడి నుంచి ట్వంటీ లేదంటే థర్టీ రూపీస్ అండి ఆటోకి. అంతకుమించి ఒక్క రూపాయి అవసరం లేదు. మీకు మిల్ జంక్షన్ వరకు అలౌ చేస్తారనుకుంటా. ఆటో అయినా ఎవరైనా ఇక్కడ చుట్టాలు బంధువులు ఉంటే ఓకే. ట్వంటీ నుండి థర్టీ రూపీస్ ఆటో ఛార్జ్. బస్సులు కూడా అవైలబుల్ ఉంటే టెన్ రూపీస్ మాత్రమే కాంప్లెక్స్ నుంచి. ఎవరైనా మీకు తెలియదంటే ఓకే అండి. ఇది ఇన్ఫర్మేషను. ఇంకా అరసవిల్లి మొత్తానికి మిల్లు జంక్షన్ నుంచి అక్కడ వరకు ప్రతిరోజు మజ్జిగ పోస్తారు, పులిహోర ఇస్తారు. వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆతిథ్యం నిజంగా రెండు కళ్ళు సరిపోవు. అనేక రకాలైన సేవలు చేస్తారండి. అది అసలు అదృష్టం. ఇక్కడ నుంచి ఈరోజు మేము మేము వెళ్ళిన రోజుకే మేము ట్వంటీ వెళ్ళామన్నమాట. ఆ రోజుకే అక్కడ నుంచి మిల్లు జంక్షన్ కొంచెం దాటిన తర్వాత ఇలా డైవర్ట్ చేస్తారనమాట. అరసవిల్లి బ్యాక్ సైడ్ నుంచి ఇలా వస్తుందండి అమ్మవారి గుడి. ఈ బ్యాక్ సైడ్కి ఇలాగా ఎక్కడి వరకు వస్తుందనేది అలా వెళ్ళాము చూద్దామని. లైట్స్ అంటే ఇక్కడైతే చాలా ఎక్కువ స్పేస్ ఉంది పార్కింగ్కి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉండడానికి కూడా ఇక్కడ ప్లేస్లు ఏర్పాటు చేశారు, బాగుంది. నైట్ టైం మేము వెళ్ళాం కాబట్టి నీట్గా క్యాప్చర్ అవ్వలేదన్నమాట. ఈ లైటింగ్ తప్ప మిగతా అంతా ఎక్కడెక్కడ స్పేస్లు ఉన్నాయి ఏంటి ఉండడానికి అదంతా ఇక్కడ చూపించలేకపోయాను. సో ఎక్కువ స్పేసే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఎవరు వచ్చినా అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి. కాకపోతే పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి ముందుగుండే చూసుకోండి. అనేక రకాల మనకి ఇక్కడ కేర్ స్టేడియం లేదనంటే ఎన్టీఆర్ స్కూల్లో కానీ సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అవుతాయి అనమాట. లాస్ట్ ఇయర్ ఫోర్ ల్యాక్స్ వచ్చారటండి. ఈ ఇయర్ అయితే ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తారని అందరు నమ్ముతున్నారు. సండే పడింది కాబట్టి. ముఖ్యంగా స్వామివారికి ఆదివారం చాలా ఇష్టం అండి. ఆ రోజు మనం సూర్యనారాయణమూర్తి దర్శనంకి వెళ్తే అద్భుతమే. నార్మల్గా అయితే విఐపి వివిఐపి దర్శనాలు కాకుండా త్రీ హండ్రెడ్ రూపీస్ మనకి క్షీరాభిషేకం ticket, two hundred rupees ticket, hundred rupees ticket, free దర్శనాలు ఇలాగ అన్నీ ఉన్నాయి. ఇది నాకు తెలిసింది, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు పాలాభిషేకం లాస్ట్ ఇయర్ జరిగింది. అప్పటి వరకు మనం తీసిన పాల ప్యాకెట్లు చక్కగా అభిషేకం చేస్తారనమాట. తర్వాత కూడా పాలాభిషేకం టికెట్లు అలా ఉంటుంది. కాకపోతే అప్పటికే స్వామికి నీట్గా అన్ని సేవలు చేసి అలంకరణ చేసేస్తారనమాట. అక్కడ అక్కడ వరకు ఎక్కడ ఎనిమిది గంటల వరకు పాలాభిషేకం అన్నాను కదా, లాస్ట్ ఇయర్ ఇచ్చారని చెప్పాను కదా, అక్కడ వరకు అయితే మాత్రం నిజరూప దర్శనం ఉంటుంది స్వామివారిది. ఎప్పుడు కూడా ఏ దేవాలయంకి వెళ్ళినా కళ్ళు మూసుకొని మనం దర్శనం చేసుకోకూడదు. కళ్ళు తెరిచి తేరిపార స్వామివారిని చూడాలి, అమ్మవారినైనా. ముఖ్యంగా ఈ సూర్యనారాయణ మూర్తిని అయితే అసలు ఒక్క సెకండ్ రెప్ప వాల్చకుండా చూడాలన్నమాట. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఇక్కడ మనకు అరసవెల్లి సూర్యనారాయణ మూర్తి పక్కనే ఉన్న ఎండ్ల మల్లికార్జున స్వామివారి దర్శనం చేస్తారు. స్కిన్ సమస్యలున్నా ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ఆరోగ్యవంతులుగా తయారవుతారని నమ్ముతారు. మొక్కులు కూడా మొక్కుతారండి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది నమ్మకం. ఇంకా ఆరోగ్యం ఉన్నప్పుడు కూడా కొంతమందికి బుద్ధిమాంద్యం, ఎడ్యుకేషన్ విషయంగా గుర్తుండట్లేదు. సరస్వతి కటాక్షం కలగాలన్నా మనకి బ్రెయిన్ షార్ప్ అవ్వాలంటే కూడా సూర్యమా సూర్యనారాయణ మూర్తిని సేవిస్తారు. అతి ముఖ్యమైన విషయం సూర్య నమస్కారాలండి. మనకు ఆరోగ్యం ముఖ్యం, ఎంత సంపద ఉన్నా కాబట్టి ఆరోగ్యం ఉంటేనే ఆనందంగా ఉంటాం కాబట్టి అది కూడా మనం సూర్యనారాయణ మూర్తిని సేవిస్తే మనకు దక్కుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, నేను చాలా తక్కువ చెప్తున్నాను.
ఈరోజు మనం దర్శనంకి వెళ్ళలేకపోతే అది మనకి రథసప్తమి రోజు ఖచ్చితంగా ఈ మాఘమాసంలో వస్తుంది కాబట్టి మాఘ పురాణాలు ఉంటాయి. మనం సూర్యోదయానికి ముందరే మనం స్నానం చేయాలి. కార్తీక మాసం లెక్క స్నానం చేసి ప్రతిరోజు చేయలేకపోతే ముఖ్యమైన రోజులు ఆదివారం, పంచమి రోజు కొన్ని ఉంటాయన్నమాట తిథులు. ఆ తిథుల ప్రకారం మీరు ఆ రోజైనా ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి సూర్యోదయానికి సూర్య ఉదయం అయ్యేటప్పటికే మనం ఎదురుగా సూర్యుడికి ఎదురుగా నిల్చొని ఒక రాగి చెంబులో రాగి పాత్రలో నీళ్ళు తీసుకొని ఒక ఎర్రటి పువ్వు పెట్టి అన్నీ మనకి పసుపు గంధం అక్షంతలు ఉంటే ఓకే, లేదంటే ఆ వాటర్తో ఒక పువ్వు పెట్టి సూర్యనారాయణమూర్తికి ఎదురుగా నిల్చొని చక్కగా మీకు వీలైతే సూర్యాష్టకం చెప్పుకోండి. లేదనంటే ఓం నమో భగవతే సూర్యాయ నమః, ఓ ఓం భాస్కరాయ నమః, అర్కే నమః, మిత్రాయ నమః, ఇలా బోల్డ్ మంత్రాలు ఉంటాయి. ఏదైతే ఏదైతే చదవండి. మన ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన ఎదురు కూడా నిల్చుంటే మనకు ఆరోగ్యం మిట్ట మధ్యాహ్నం చేయలేం కాబట్టి పొద్దు పొద్దున్న ఆయన కిరణాలు మనపై పడితే చాలామంది చాలా చాలా మంచిదని చెప్తారు, చాలామంది చేస్తారు. ఇక్కడ ఇంద్ర పుష్కరాన్ని చూపిస్తున్నాను. ఇక్కడైతే మనకి క్షీరాబ్ది ద్వాదశి రోజు తెప్పోత్సవం జరుగుతుంది స్వామివారికి. ఈ ప్రాంతం అంతా బోర్డులతో నీట్గా అలంకరణ చేశారు. లోపలికి ఎవరూ దిక్కకూడదని చెప్తారు. ఎక్కువ స్పేస్ ఉంటుందండి, మనం హ్యాపీగా కూర్చొని ఆ రోజు ఇక్కడైతే పాలు పొంగిస్తారనమాట. కొత్త బియ్యంతో పిడికిడైనా మనం ఇంట్లో అయినా ఎక్కడైనా పిడికిడైనా కొంచెం ఒక పది గింజలు పదకొండు గింజల వరకైనా మనం గోధుమలు వేసుకోవాలన్నమాట. పొంగించిన బియ్యంలో గోధుమలు వేసి పాలు పొంగించాలి. చిక్కుడు ఆకు పైన నైవేద్యం సమర్పించాలి సూర్యునికి ఎదురుగా. మనం ఖచ్చితంగా ఆ రోజు చిక్కుడాకులు కానీ రేగాకులు కానీ జిల్లేడాకులు కానీ తలపై పెట్టి స్నానం చేసుకోవాలి. అన్ని నదులను తలుచుకొని ఆ రోజు స్నానం చేసి సూర్యోదయంకి ముందరే మనం చక్కగా ఆ రోజు ఎదురుగా మనకి ఇవేవి కుదరవు అనేటప్పుడు పిడకల మీద ఇంటి దగ్గర మనం పాలు పొంగిస్తాం. నేను లాస్ట్ టైం చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. పిడకల పైన రథం ముగ్గు వేసుకొని ఆ పైన చిక్కుడాకులతో రథం చేసుకొని చిక్కుడాకుల పైన చిక్కుడుకాయలతో రథం చేసుకుని చిక్కుడు ఆకుల పైన నైవేద్యం వడ్డిస్తాము. అది ఇంట్లో కులదైవానికి, నెక్స్ట్ తులసమ్మ దగ్గర కూడా అదే నైవేద్యం ఇచ్చి ఎవరైనా ముత్తైదులకు పిలిచి మనం తాంబూలం ఇస్తే మరీ మంచిది. దాని తర్వాత ఆ ప్రసాదాన్నే మనం ఫస్ట్ ఫస్ట్ మన సూర్యనారాయణ మూర్తికి సమర్పించి సూర్య అష్టకం ఖచ్చితంగా నేర్చుకోండి ఇప్పుడైనా చెప్పి ఆయనకు ఆరోగ్యాన్ని వంశాభివృద్ధిని జరగాలని కోరుకుంటూ అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ చక్కగా దండం పెట్టుకోండి. నాకన్నా అయితే ఆదివారం పుట్టాడండి, పైగా శ్రీకాకుళంలో పుట్టాడు. ఇదంతా పెద్ద స్టోరీలు అండి. ఫస్ట్ ఒక నేమ్ ఉండేది కన్నాకి. నేను సూర్యనారాయణమూర్తి ఇష్టం కాబట్టి ఆ శ్రీకాకుళంలో పుట్టాడు కాబట్టి హర్షవర్ధన్ అని పెట్టుకున్నాను నా కొడుక్కి. ఒకప్పుడైతే హర్షవల్లి అండి, రాను రాను అరసవల్లిగా మారింది. స్థల పురాణం బోల్డ్ ఉందండి, ఇంకా మనం దానికోసం మాట్లాడదాం. ముఖ్యంగా ముందు రోజు నుంచే శనివారం నుంచి కొన్ని కొన్ని నియమాలు పాటించాలండి. కుదిరిన వాళ్ళైతే భూశయనం పాటిస్తారు ముందు రోజే, అంటే శనివారమే.
శనివారం తలస్నానం చేస్తారు. శనివారం ఎవరు నీసు అయితే తిన తినరండి ఖచ్చితంగా. మన వాళ్ళు ఎవ్వరూ తినరు, నిజంగా నిజం. అది ఒకవేళ ఎవరైనా తింటే శనివారం తిన్ తిన వాళ్ళు ఉన్నారంటే శనివారం నీసు తినకూడదు. ముఖ్యంగా మీకు కుదిరితే ఆదివారం ఎన్వి తినొద్దు, మీరు తప్పుగా అనుకోవద్దు. సూర్యనారాయణమూర్తికి సంబంధించి ఆదివారం నీసు తినకూడదని చెప్తారు. ఇది పూర్తిగా ఎవరు వీలైతే వాళ్ళ పర్సనల్ అండి, మీరు తప్పుగా అనుకోవద్దు. కుదిరితే ఆదివారం నీసు ఈ సంవత్సరం నుంచి ఎన్వీని మానేయండి ఆదివారం, ఓకేనా? అది మనకు ఆరోగ్యం అనమాట. ఇక్కడ కార్ పార్క్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. వీలైనంత చూపించాము. దర్శనం అయితే చాలా అద్భుతంగా మాకు జరిగింది. మీకు చూపించడం కోసమే ముఖ్యంగా నేను వెళ్ళానండి, ఇందులో ఎటువంటి దాపరికం లేదు. ఇంకా నేను కొన్ని విషయాలు ఇందులో నాకు షేర్ చేయడానికి లెందే అయిపోతుంది, కుదరట్లేదు. ఇంకో వీడియోలో మళ్ళీ చూద్దాం మనం. మీకు నచ్చిందా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా నేను రెంట్ హౌస్లో ఉన్న ఇంట్లో పాలు పొంగిస్తాను, దైవ దర్శనానికి వెళ్తానండి కుదిరితే. ఓకే అండి, thank you so much.